పనులు అలాంటివి కాబట్టి అంత అభిమానం జనానికి.
పేదోడు
ఆయన చూడు, ఆ ముసలోడే, ఆయన ఏం మరి మేలు జరిగిందని వచ్చి కూర్చున్నాడు. ఆయనకి అంత న్యాయమే జరిగింది అది, అందుకే అంత అభిమానం.
బతికిస్తున్నాడు చెప్పు.
కాదు బాబాయ్, chandrababu naidu గారు విజన్తో పాలిస్తున్నారు అన్నారు కదా, ఏంటి నిజంగా విజన్తో పాలిస్తున్నారు?
ఎవరు ఎవరు వాళ్ళ అభిమానం ఉన్నవాళ్ళు అనుకుంటామే కదా, కథ వాళ్ళు ఎవరు అనుకోరు కథయా.
ఏ ఊరు అనుకోరయ్యా, నూటికి డెబ్బై ఐదు శాతం
ఆయన అభిమానం ఉండాలి అనుకుంటామే కానీ బయట వాళ్ళు ఎవరు అనుకోరు. పార్టీలో ఉండేవాడు ప్రేమగా అంటమే కానీ అందరూ అనుకోవాలయ్యా. ఇప్పుడు జగన్ని ఆ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా శబాష్ మంచి మంచివాడనే అంటారు.
కానీ జగన్మోహన్ రెడ్డి నిజంగా తిరుపతిది ఒక సెన్సిటివ్ చిన్న సున్నితమైన మా ఇష్యూ, దాన్ని అలా రాద్ధాంతం చేస్తాను. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో ఏమన్నా తప్పు చేసుంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో తప్పులేదు. అంతకుముందు వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఈ వైఎస్ రాజశేఖర గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళే అన్నారు, పందివార్లు కలిపారు, నువ్వు తీశారు, చేపలు తీశారు అని అన్నాడు.
ఒకటిదే
అయినా ఈయన ఏం మాత్రం ఒక మాట మాట్లాడలా, అది రుజువు చేశాడు. అవునా కాదది కాదని వచ్చింది.
సంతానం వచ్చేస్తుందా. వాళ్ళు ఏంటంటే,
మరి కోర్టు కాదని వచ్చినా కానీ, క్లీన్ చీట్ ఇచ్చినా కానీ, మరి ఎందుకు ఆ విషయంలో?
ధనం ధనం ధనంతో జనాన్ని కొంటము, కొడత కొట్టేస్తాం. జనంతో ధనంతో కొంటము, కొట్టేస్తాం.
ఎందుకంటే పథకాలు బాబు
కానీ ఇంకా ఒకటి, జగన్మోహన్ రెడ్డి వస్తుంటే డబ్బులు ఇచ్చి జనాలు తెప్పించుకుంటున్నారని కూడా అంటున్నారు.
ఇంకో మాట చెప్పనా,
ఏమని
డబ్బులు ఇచ్చి మన గుంటూరు వచ్చారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు వచ్చారు అంటున్నారు.
అది రాంగ్, అది రాంగ్. ఇప్పుడు మాకు ఎవడు ఇచ్చారు?
అది చాలా మా ఎవరు ఇస్తారా డబ్బులు?
మాకు నేను చెప్పను ఒక చిన్న మాట.
అట్ట అట్ట ధన ధనం ఇచ్చేది వాళ్ళే, తెలుగుదేశం గవర్నమెంటే ధనం ఇచ్చేది అంతే.
ఇప్పుడు chandrababu naidu అయ్యి ఇస్తాను ఇయ్యి ఇస్తానని చెప్పాడు కదా, ఆ పథకాలు ఇస్తా ఈ పథకాలు చెప్పాడుగా.
ఎవరు
అవి జనాల్లోకి రాకుండా కవర్ చే కవర్ చేస్తాకి ఇలాంటి ఇలాంటి గొడవలు పెట్టి ఆ పథకాల గురించి మర్చిపోతారు జనం అని ఇలాంటి గొడవలు పెట్టి కవర్ చేస్తున్నాడు.
ముసలాళ్ళు ముసలాళ్ళు చుట్టుపక్కల కొంతమంది తీసి పారదంగారు.